పాదాభివందనం చేస్తూ బైబిల్తో పాటు రాజ్యాంగాన్ని కూడా చర్చిల్లో పెట్టండి, చర్చిలో పెట్టండి. ఎవరన్నా వస్తే రాజ్యాంగాన్ని ఇట్లా పట్టుకోండి, బైబిల్ ఇట్లా పట్టుకోండి, ఎవడో అటాక్ చేయటానికి దమ్ము ఆ ధైర్యం రాదు. మీరు దైవజనుడు, దైవానికి ప్రతిరూపంగా ఈ భూమి మీదకి పంపించారు. You are selected and elected people to lead the utter depressed, suppressed and oppressed communities in the name of Jesus. In the name of Jesus. Hallelujah. Yes, you are the liberation, liberators. Simply don't think that we are only దైవజనులు భక్తితో ఏదో పుస్తకం పట్టుకుని వాక్యం చెప్తున్నాం. కాదు, you are elected, selected by God. That's why you are like here. నేను ప్రొఫెసర్, ఎంఏ పిహెచ్డి చదువుకున్నాను, కరెక్టే, కానీ నేను దైవవాక్యాన్ని చెప్పలేను మీరు చెప్పినట్టుగా. Because you are selected, because you are elected. మీరు దైవ సంభూతులుగా మీరు నిర్ణయించబడ్డారు. మీరు గనక పట్టుకుంటే విప్లవం ఆగదు, విప్లవం ఆగదు. ప్రభు బైబిల్ కంటే విప్లవాత్మకమైనటువంటి గ్రంథం ఏముంది సార్? ధనవంతుడు ఒంటె సూది బెజ్జంలో దూరవచ్చు, కానీ ధనవంతుడు
పరలోక రాజ్యంలో ప్రవేశించడం అసాధ్యం.
నీకు రెండు ఉత్తరీయములుంటే ఒక ఉత్తరీయమును పక్కవానికి ఇచ్చేయమన్నాడు. అంతకంటే ఈక్వాలిటీ ఏముంది? దానికి మించిన ఈక్వాలిటీ ఏముందా? నాకు రెండు షర్ట్లు ఉంటే ఒక షర్ట్ పక్కవాడికి ఇచ్చేయమంటున్నాడు. ఇంకంతకంటే ఈక్వాలిటీ ఏముంది? విప్లవం ఎంతకంటే ఏముంది? మనిషి కేవలం రొట్టె వలన మాత్రమే జీవింపజాలడు.
కాదు కానీ.
ఆ అది మీ ఇక్కడ ఉంది. కాబట్టి మనసు సున్నా ఉన్న వాళ్ళు కూడా మనసు ఉన్న వాళ్ళుగా మార్చే పార్టీయే బహుజన సమాజ్ పార్టీ అని మీ అందరికీ చెప్తున్నాను. దేవుడు అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే ఏమంటే నువ్వేం చేస్తున్నావు అంటే ఏమంటాడు ఆయన? నేను చేపలు పడుతున్నానంట. ప్రభు ఏమంటాడు? నిన్ను మనుషులుగా పట్టువాడిగా తయారు చేస్తాను నా వెనకాలకి రా అంటాడు. మనుషులను తయారు చేయటం చాలా ఇంపార్టెంట్. డిగ్రీలు, పిహెచ్డి, ఎంఏలు ఎన్నైనా ఇవ్వచ్చు, మనుషులుగా తయారు చేయటం చాలా కష్టం. మనసున్న లేని వాళ్ళని కూడా మనసున్న వాళ్ళుగా మార్చి మనుషులుగా తయారు చేసే వాళ్ళే దైవజనులని మేము నమ్ముతున్నాం. ఎందుకనంటే మార్గం మంచి మార్గంలోకి నడవండి అని చెప్తారు కదా. చెడు మార్గంలో నడిచేవాడు మనిషి ఎట్లా అవుతాడు? మంచి మార్గంలో నడిచేవాడే మనిషి అవుతాడు. అంటే ఆ చెడు ట్రాక్ నుంచి మంచి ట్రాక్లోకి మార్చేటువంటి ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ కలిగి, ఆ శక్తి, ఆ యుక్తి ఉన్న వ్యక్తులు ఎవరు? దైవజనులు మాత్రమే. అది మీరే, మీరే, మీరే. మీరు గనక అది తీసుకోగలిగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో బహుజన సమాజ్ పార్టీ నేతృత్వంలో మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు బీసీలు బీసీలు అన్నారు, ఇందాక పూర్ణచంద్ర గారు కూడా చెప్పారు బీసీలని. బీసీలని పెట్టినప్పుడు బీసీసీకి కులపరంగా రిజర్వేషన్ ఇచ్చారా, మతపరంగా రిజర్వేషన్ ఇచ్చారా, ఆర్థిక ప్రాతిపదిక, లేకపోతే సామాజిక ప్రాతిపదిక, లేకపోతే మత ప్రాతిపదిక? బీసీసీ వన్ పర్సెంట్ అని రిజర్వేషన్ దేని మీద ఇచ్చారు? ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారు?
మత ప్రాతిపదిక మీద. అయితే మరి బీసీలో ఎందుకు ఉండాలి మనం? బయట ఈ ముస్లిం కమ్యూనిటీ లాగా బయట ఉండాలి, బీసీలో ఎందుకున్నాము? దాన్ని ప్రశ్నించేటువంటి తత్వంతో మనం ముందుకు రావాలి. ఇంకెంతకాలం నిద్రపోతాం అన్నారు మా ఇందాక పూర్ణచంద్రరావు గారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మేల్కోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. అయితే చాలా మంది అనుకున్నట్టుగా దళిత క్రై వివక్ష కోసం మనం బయటకు వచ్చామా క్రిస్టియానిటీలోకి? ఇంకా దేనికైనా వచ్చామా? చెప్పాలి దైవజనులు. నేను అనుకుంటాం రక్షణ కోసం వచ్చాం కానీ వివక్ష నుంచి బయటపడటానికి మాత్రం రాలేదు. ప్రభువుని నమ్మాం, యేసును నమ్మాం, యెహోవాను నమ్మాం. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పినటువంటి యేసు ప్రభు యొక్క మార్గాన్ని నమ్మి రక్షణ పొందటం కోసం దైవజనులు గాను క్రిస్టియన్ గాను అయ్యారు తప్ప ఈ హిందూ సమాజం చూపించినటువంటి కుల వివక్షత నుంచి బయటపడటానికని నేనైతే అనుకోవట్లేదు. నేను మాత్రం అలాగ రాలేదు. రక్షణ కోసమే, అంతేగాని కుల వివక్షత నుంచి బయటపడాలని వస్తే అది అబద్ధం కదా. కుల వివక్షత ఎక్కడ? పాలు అనగానే ఇల్లు ఇస్తాడా? ఎవడు జోనేసు, ఎవడు జాను, ఎవడు మార్తమ్మ, ఎవరు మేరీ ఇస్తారా? ఎవరు ఇల్లు అంటే కుల వివక్షత మనం చెప్పాలి. కుల వివక్షత కాదండి, మేము రక్షణ కోసం వచ్చాం. ఓకే, ఇప్పుడు మరి ఎందుకు కోరుకుంటున్నారు దళిత క్రైస్తవులని? వివక్షత ఉంది కాబట్టి కోరుకుంటున్నాం. ఒకటే ఆన్సర్. ఖచ్చితంగా రేపొద్దున్న బాలకృష్ణ గారి కమిటీ నెగిటివ్గా ఇస్తుంది రిపోర్ట్. మనం ఖచ్చితంగా ఇది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వేసింది? వద్దు వీళ్ళకి రిజర్వేషన్స్ మేము ఇవ్వము అని డిక్లేర్ చేసిన ప్రభుత్వం వేసింది అది. ఆ వేసిన ప్రతినిధి ఎలాగిస్తాడు? నెగిటివ్గానే ఇస్తాడు. మరి ఎక్కడితో ఓకేనా? నెగిటివ్గా ఇస్తే ఏమవుతుంది? మరి మనం ఏం చేయాలి? అక్కడే ఉంది. ఇందాక జయరాజు గారు చెప్పారు కదా, political power is the master key. ఆ తాళం చెయ్యి వాళ్ళ దాంట్లో పెట్టి మనం అడుక్కుంటున్నాం. ఆ తాళం చెయ్యి ఎలా తీయాలో, ఎలా తీస్తే తాళం చెయ్యి బాగా వస్తుందో, ఆ ఓటును పోటులాగా మార్చి ఎలా పీక నొక్కాలో, ఆ మిషన్ ఎలా నొక్కాలో దైవజనులు తలుచుకుంటే విప్లవమే, విప్లవమే, విప్లవమే. ఎందుకు ఆయన జగన్మోహన్ రెడ్డి, నేను మా ఒక మా మా సొంత చుట్టం, నాకు నాకు చెల్లె అవుద్ది. ఓ ఏడు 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 నే అమ్మ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అని అంది. నేను టీవీ దగ్గర కూర్చుని ఓ ఏడు చేస్తాను అంది. ఊరు నాయన, మరి నేను ఓడిపోయాను, నన్ను అడగలేదే. నేను ఓడిపోయానుగా, ఏడు వేలు వచ్చినాయి ఓట్లు. పాప పాస్టర్స్ వల్ల కూడా కొంత వెయ్యి ఓట్లు దాకా వచ్చినాయి. ఓకే, మరి నేను ఓడిపోయాను కదమ్మంటే నువ్వు పర్లేదండి జగన్మోహన్ రెడ్డి సీఎం ఆవిడ కదా అని అంటుంది. ఓరు నాయన, ఎంత విప్లవమా. ఆవిడ రోజు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తారు.
వాళ్ళ నాన్నగారు పాస్టర్ గారు, ఇక్కడ చిన్నాయిగూడు గోపాలపురం దగ్గర. అది చూడండి ఎంత ఇది. నేను ఎదుర్కొన్నాను వివక్ష. ఇందాక ఐఏఎస్ వారు చెప్పారు కుల వివక్ష ఆర్సీఎంలో ఉందని. ఆర్సీఎంలో ఉంది, మిగతా వాటిల్లో కూడా ఉంది. నేను లయోలా కాలేజ్ చదువుకున్నప్పుడు నేను All India Inter University Youth ఫెస్టివల్కి వెళ్ళాను సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్లో Hyderabad All India Inter University Youth Festival. అక్కడ నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నేను మూడే నాటకాలు వేసేవాడిని. జయరాజ్ గుమ్మడి జయరాజ్ గారు మాకు రిలేటివే. సో నేను నాటకాలు చిన్న.